Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో మెత్తాల పులుసుని అయితే ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ మెత్తాల పులుసులోకి నేను ఇక్కడ మెత్తాలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మెత్తాలను అయితే ఒలుచుకొని వాటర్లో అయితే వేసుకోవాలి. మెత్తాలకి పైనుండే రెక్కలు, కింద రెక్కలను అయితే తీసేసుకోవాలి. అలాగే తల భాగం నుంచి పొట్ట భాగం వరకు తీసి పక్కన పడేయాలండి. ఓన్లీ బాడీ పార్ట్ వరకే మనం వాటర్లో అయితే వేసుకొని వాష్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా మీరు ఈ మెత్తాలను అయితే ఒలుచుకోండి. మెత్తాలని ఒలుచుకునేటప్పుడు తల భాగం, పొట్ట భాగం కంపల్సరీగా తీసేయాలండి. ఎందుకంటే పులుసు అనేది చేదొచ్చేస్తుందండి మనం అలాగే కానీ వేసేస్తే. ఈ మెత్తాలను ఒలిచేటప్పుడు ఈ మెత్తాలకున్న ముళ్ళు అనేది చేతులకు ఎక్కుతుందండి. అందుకని కొంచెం జాగ్రత్తగా అయితే ఒలుచుకోండి. నేను ఫస్ట్ టైం ఈ మెత్తాల పులుసు చేసేటప్పుడు నేను చూసుకోకుండా మెత్తాలను వలవకుండా అలాగే వేసేసానండి. పులుసు అనేది చేదొచ్చిందండి. అందుకని మీకు ముందుగానే చెప్తున్నాను, మెత్తాలకి తల, పొట్ట అలాగే ఆ రెక్కలు అనేటివి తీసేసి నీట్గా ఒలుచుకొని ఇలా బౌల్లో అయితే నీళ్ళలో అయితే వేసుకోవాలి. ఈ మెత్తాల పులుసుని మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే నేను చెప్పిన విధంగా అయితే చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మెత్తాలని ఇలా ఒలుచుకొని ఒక వాటర్ ఉన్న బౌల్లోకి అయితే ఈ మెత్తాలను వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. మెత్తాలని ఇలా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెంసేపు మెత్తాలను అయితే నీళ్ళల్లో నానపెట్టండి. వాష్ చేసుకున్న తర్వాత మెత్తాలను అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో పులుసుకు సరిపడా నూనె అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది పోసుకున్న తర్వాత ఆయిల్ అనేది కాస్త వేడవ్వాలి. ఆయిల్ అనేది వేడయ్యాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడన్ని మెంతులను అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకొని అవి బాగా వేగాక ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. మా ఇంట్లో వాళ్ళకి చేపలన్నా ఎండు చేపలన్నా ఇలా మెత్తాల పులుసులన్నా చాలా ఇష్టం అండి. నేను ఈ మెత్తాల పులుసులు అవి తినను. మా అమ్మ అయితే ఈ మెత్తాల పులుసు చేయమని వారం నుంచి అడుగుతుందండి. అందుకని ఇప్పుడైతే ఈ మెత్తాల పులుసుని నేను చేస్తున్నాను. మామూలుగా అయితే నేను ఫిష్ అయితే తినండి. మా ఇంట్లో వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ ఫిష్ అవన్నీ చేస్తాను. మీరు అనుకోవచ్చు నాన్ వెజ్ అసలు తినరా మీరు అని. నేను నాన్ వెజ్ తింటాను, కానీ ఫిష్ ఒకటైతే తిన్ను. నాన్ వెజ్ ఫుడ్ ఐటెంలో నాకు ఇష్టమైంది అయితే చికెన్ బిర్యానీ అండి. Chicken biryani with prawns fry అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మీకు కూడా నాన్ వెజ్లో ఏ ఫుడ్ అయితే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇదంతా చెప్తూ మెత్తాల పులుసు గురించి అయితే మర్చిపోయాను. మెత్తాల పులుసుని అయితే ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే 2 నిలువుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చిని వేసి ఒక 5 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టమాటోస్ని అయితే తీసుకున్నాను. టమాటోస్ని వేపుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటోస్ని బాగా మగ్గనివ్వాలండి. అప్పటి వరకు అయితే బాగా వేపుకోండి. మీరు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. మీకు నచ్చినట్టయితే కింద లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. టమాటోస్ అనేటివి ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే చిటికెడంతా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది నేను మళ్ళీ చెప్తున్నాను, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. పసుపు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే కాసంత కరివేపాకు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా వేయించుకోండి. మనకి ఈ టమాటోలు అవన్నీ ఎంత బాగా వేగుతాయో పులుసు అనేది కూడా అంత బాగా వస్తుందండి. పసుపు అనేది వేసి బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పునైతే వేసాను, మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నువ్వు కల్లుప్పు వేసావు కదా, మేము కూడా కల్లుప్పే వేస్తామంటే మీరు కూడా కల్లుప్పే వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసుకొని బాగా వేపుకోవాలి. మనకి ఈ టమాటోలు ఎర్రగడ్డలు అనేటివి బాగా వేగాలండి. ఉప్పునైతే వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఇందాక మనం నీట్గా వాష్ చేసి నానబెట్టుకున్న మెత్తాలను అయితే వేసుకోవాలి. మెత్తాలను వేసుకొని బాగా వేపుకోండి. మా అమ్మకి మా నాన్నకి ఇలాంటి ఎండు చేపల పులుసులన్నా లేకుంటే ఫిష్ కర్రీస్ అన్నా పిచ్చండి. ఎప్పుడు మా ఇంట్లో వారానికి ఒకసారన్నా ఇలాంటివి చేస్తూనే ఉంటారు. మెత్తాలు వేసుకున్న తర్వాత మినిమం ఒక 8 నిమిషాల పాటు బాగా వేపుకొని ఇప్పుడు తగినంత కారం అయితే వేయండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. కానీ మీరు ఇంకా కారం అనేది ఎక్కువ తింటారంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత కారం అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. మెత్తాలకి ఈ టమాటోలకి అన్నిటికీ బాగా పట్టేటట్టు ఈ కారం అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది కొంచెం హైలో పెట్టుకొని ఈ ప్రాసెస్ని అయితే చేసుకోండి. నేను హైలో పెట్టమనని చెప్పేసి హైలో పెట్టేయకండి, మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం హైలో పెట్టుకోండి. అలా పెట్టుకొని ఇలా బాగా వేపుకోవాలి. వేసుకున్న తర్వాత మినిమం ఒక 10 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే నేను ముందుగా నానబెట్టిన చింతపండునైతే బాగా కలుపుకొని అందులో అయితే పోసుకుంటున్నాను. నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకున్నాను. మీకు మా రెసిపీస్ నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. చింతపండు పులుసులో కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకొని ఇందులో అయితే పోసేసుకోవాలి. చింతపండు పులుసునైతే పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతపండు పులుసు నీట్గా బాగా కలిపేటట్టు నీట్గా మిక్స్ చేసుకోండి. చింతపండు పులుసు పోసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి 50% అయితే ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మెత్తాల పులుసుని అయితే బాగా ఉడికించుకోవాలి. ఈ మెత్తాల పులుసులో వంకాయ వేసి కూడా చేసుకోవచ్చండి. వంకాయ వేసి చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ నార్మల్ మెత్తాల పులుసుని అయితే చేస్తున్నాను. కొంతమంది అయితే వంకాయ వేసి కూడా చేసుకుంటారు. మా అమ్మ అయితే వంకాయ వేసి చేస్తుంది, టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఈసారి వీడియోలో ఇంకోసారి మెత్తాల పులుసు చేసే పని అయితే వంకాయతో అయితే చేస్తాను. మీకు వంకాయ వేసి చేయాలంటే కింద కామెంట్ అయితే చేసేయండి. మీరు కామెంట్లు అడగచ్చు, నువ్వు ఈ మెత్తాల పులుసు చేపలు తినవు కదా, మరి నీకు టేస్ట్ ఎలా తెలుస్తుందని. మా అమ్మ తిని టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పద్ది, దాన్ని నేను ఇక్కడ చెప్తున్నాను. ఇక నా గురించి ఆపేసి ఈ మెత్తాల పులుసుని ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి మెత్తాల పులుసు అనేది ఆల్మోస్ట్ అయిపోవస్తుందండి. ఈ మెత్తాల పులుసుని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగానే 2 టేబుల్ స్పూన్ల మెంతుల పొడిని అయితే వేసుకోవాలి. మెంతుల పొడి అంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలని దోరగా వేయించుకొని వాటిని పొడి చేసి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మెంతుల పొడిని అయితే వేసుకొని మెంతుల పొడి ఈ పులుసులో బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయిన మెత్తాల పులుసు అయితే రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోని చూసి వెళ్ళిపోతున్నారండి, సబ్స్క్రైబ్, లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఇంకొక వీడియోలో ఇంకో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.